శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయమందు కావలి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి సహాయక నిధి నుండి వివిధ అనారోగ్యాలతో బాధపడుతూ చికిత్స పొందుతున్న వారికి ముఖ్యమంత్రి సహాయక నిధి నుండి నియోజకవర్గంలోని 57 మందికి 37,22,710 రూపాయలు
గోపసాని ప్రసాద్ గారు, షేక్ జుబేర్, కృష్ణాబాయి స్ట్రీట్, baby of నూరుమెట్ల
చెక్కులను MLA Shri Daggumati Venkatakrishna Reddy లబ్ధిదారులకు అందజేశారు. పై కార్యక్రమంలో కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, తెలుగుదేశం పార్టీ పట్టణ నాయకులు జ్యోతి బాబురావు, కండ్లగుంట మధుబాబు నాయుడు,
పార్నిశ్రీ, ముంగమూరు ఇండ్ల లక్ష్మి, ఎన్నాపత్తిని వెంకటేశ్వర గారు. మీ పేరేంటమ్మా?
ప్రముఖ న్యాయవాది పోట్లూరు శ్రీనివాసులు, కావలి నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ముఖ్యమంత్రి సహాయక నిధి నుండి
కృష్ణ షేక్ రహంతుల్లా, వాయినంద్ర ట్రస్టీ పుల్లయ్య,
లబ్ధిదారులు పాల్గొన్నారు.
బాలకృష్ణారెడ్డి నగరు, తిరుమల శెట్టి నాగమణి, ముంగమూరు సువర్ణకుమారి, మురళీ గారు, పిడుముక్కల పాము గారు, బొమ్మారెడ్డి వారి స్ట్రీటు, ఆనాల కోటేశ్వరరావు గారు, దగ్గుమాటి వెంకట శేషయ్య, వెంకటరమణ గారు, జలదంకి శ్రీహరణ, జేపీ గూడు రఘురామయ్య గారు, ఉప్పు చందు, అమర్రెడ్డి. నడింపల్లి మురళి గారి రెఫరెన్స్, మరుబోలుపాడు కిలోమీటర్ల సుబ్రహ్మణ్య గారు, రెఫరెన్స్, అదేవిధంగా వెంకటరావు గారు అందరూ, పొట్టేల హరిబాబు గారి రెఫరెన్స్, బొమ్మారెడ్డి.
ఒక కావలి టౌన్ లోనే 43 లక్షల రూపాయలు మంచినీటికి, డ్రింకింగ్ డ్రైనేజీ వ్యవస్థకి 32 లక్షల రూపాయలు ఈ రోజు మళ్ళా 32 కోట్ల రూపాయలు మంజూరు చేయించాం. ఈ విధంగా కావలిని అభివృద్ధి చేయడంలో ముఖ్యమంత్రి గారి యొక్క సహాయ సహకారాలు ఉండబట్టి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. వీటన్నిటితో పాటు ఎవరైతే పేదవారు ఉన్నారో సమయానికి ఆర్థిక స్తోమత లేక ఆరోగ్యవంతులుగా ఉండాల్సినటువంటి వ్యక్తులు అప్పులు పాలవుతున్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ధైర్యంగా ఆపరేషన్ చేయించుకోండి, నేను కూడా ఎంతో కొంత సహాయం చేస్తానని ముఖ్యమంత్రి గారు ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఎవరికైనా కూడా ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో పార్టీలతో సంబంధం లేకుండా పేదవాడు అయ్యుండి వాడు నిజంగా ఆ ఆపరేషన్ చేయించుకుని ఉండి ఆరోగ్యవంతులుగా అయ్యి ఉంటే వాళ్ళకి తప్పకుండా ఎంతో కొంత కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం కూడా సహాయం చేయాలనే ఉద్దేశాలు పార్టీలు చూడటంలో, వర్గాలు చూడటంలో, ఇంకొక నాయకులు కూడా చూడకుండా ఎవరు వచ్చినా కూడా తీసుకొని ఆ కుటుంబానికి అండగా చంద్రబాబు నాయకత్వంలో ఈ రోజు మనందరం కూడా అందిస్తున్నాం. ఇప్పటి వరకు నేను MLA అయ్యింది 450 రోజులైతే ఇప్పటికి 1000 అప్లికేషన్లు, అంటే రోజుకి 2 అప్లికేషన్లు లెక్కన యావరేజ్ మీద ఈ రోజు మన ఆఫీస్కి వస్తున్నాయి. నెలకి 60 నుంచి 70 అప్లికేషన్లు ఈ రోజు మన కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడైనా వివిధ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి బిల్లులతో వచ్చి మన ఆఫీసులో కూర్చొని సుమారు 60 నుంచి 70 అప్లికేషన్లు వస్తున్నాయి. ఇప్పటి వరకు కూడా నేను 600 చిల్లర అప్లికేషన్లు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి అక్కడి నుంచి నిధులు మంజూరు చేయించాం. దానికి గాను ఇప్పటికి కావలి నియోజకవర్గంలో 6 కోట్ల 11 లక్షల రూపాయలు ఇప్పటి వరకు కూడా CMR నిధుల కింద వివిధ ఆరోగ్యవంతులుగా ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజు అందించడం జరిగింది. ఏ ఒక్కరిని కూడా ఒక్క రూపాయి కమిషన్ లేకుండా, ఒక్క రూపాయి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా, ఒక్క నాయకుడు అండదండలు లేకుండా ఈ రోజు స్వేచ్ఛగా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. కావలి తెలుగుదేశం పార్టీ, మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అభిష్టాల మేరకు ఈ రోజు నిరంతరం కూడా జరుగుతుంది. ఇది అన్నిటికీ కూడా ఒక ముఖ్యమైనటువంటి సూచికగా కూడా ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి CMR నిధులు అందుకోవడానికి వచ్చిన ప్రజానీకానికి కూడా తెలియజేస్తూ, మీరే కాదు మీ పక్క వాళ్ళు కూడా ఏ ఒక్కరైనా కూడా 6 నెలల యువతల ఎవరైనా చేసుకొని తెలియకపోయినా కూడా వాళ్ళకు కూడా తెలియచేయండి. ఎప్పుడు కూడా కావలి తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క పేదవాడి పక్షాన్ని నిలుస్తుంది. మా కార్యకర్తలు ఎప్పుడు కూడా పేదవాడికి అండగా ఉంటాడనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తూ ఈ రోజు 57 చెక్కులకు సంబంధించినటువంటి చెక్కుల్ని ఈ రోజు మళ్ళా పంపిణీ చేయడం కూడా జరుగుతుంది. ఇంకా 360 చెక్కులు ఇంకా తొందరలో రావాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. తప్పకుండా అవి కూడా అందరికీ వచ్చి తీరుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా కూడా ఎవరైనా మేజర్ ఆపరేషన్లు చేయాల్సి వచ్చి ఎమర్జెన్సీ అయితే LOC కోసంగా మీరు హాస్పిటల్ నుంచి కానీ తెచ్చుకుంటే విత్ ఇన్ the 36 అవర్స్లోనే 1.5 రోజుల్లోనే నిధులు కూడా ఈరోజు మంజూరు చేసే విధంగా LOC కూడా ఇప్పించడం కూడా జరుగుతుందన్న విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఈ మంచి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. దేవుడి దగ్గర మనం దీపం వెలిగించి రోజు దేవుడికి దండం పెట్టేటప్పుడు ఈ దేశంలో మోడీ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఆరోగ్యవంతులుగా ఉండాలి, ఇంకా ఎక్కువ కలకాలం ఈ దేశానికి పరిపాలన అందించే విధంగా వాళ్ళకి ఐశ్వర్యాన్ని, అష్ట ఐశ్వర్యాలతో పాటు ఆరోగ్యాన్ని ప్రసాదించమని మనందరం కూడా దేవుణ్ణి కోరుకోవాలి. చేతులెత్తి నమస్కరించాల్సినటువంటి వ్యక్తులు వాళ్ళిద్దరు. వాళ్ళిద్దరు ఉన్నంతకాలం ఈ భారతదేశం ఎప్పుడు కూడా ముందుకు పోతుంది, రాష్ట్రం ప్రగతి పథంలో నడుస్తుందనే విషయాన్ని మనం గుర్తించాలనేటువంటి సందర్భంలో మేము అందరికీ కూడా తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.